మళ్ళీ మా రోజక్క కొన్ని ప్రాసలతో ముందుకు వచ్చేసిందనమాట ప్రస ముందుకి ఓ ప్రాస సో నాకు కూడా వచ్చేస్తుంది ఓకే సో అక్క ఏం మాట్లాడిందంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ మధ్య ఆంధ్రప్రదేశ్ అయిందంట అప్పుల ఆంధ్రప్రదేశ్ అయిందంట అవినీతి ఆంధ్రప్రదేశ్ అయిందంట అరాచికాల ఆంధ్రప్రదేశ్ కూడా అయిందని అక్క పాపం వాపోతూ ఉందనమాట సో అక్కకి మళ్ళీ ఇచ్చే కౌంటర్ ఏంటంటే రోజక్క నువ్వు ఏదైతే మధ్యాంధ్రప్రదేశ్ అన్నావో అది ఇప్పుడు కాదక్క గత ఐదేళ్లు మీ అన్న జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మధ్యం ఏరులై పారింది జరిగిపోయిన విషయాలు గుర్తు చేసుకొస్తావు మర్చిపోతే ఎట్లాగ ప్రతిసారి గుర్తు చేయాలి చచ్చిపోతున్నా నేను అలా అయిందనమాట సో ఎలా ఉందని అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తానికి తెలుసు తర్వాత గంజై ఆ గంజయ్ బెస్ట్ రాష్ట్రం ఏది గంజై సరఫరా అంటే ఆంధ్రప్రదేశ్ వచ్చింది ద గ్రేట్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చూపిస్తున్నప్పుడు అంతకుముందు గూగుల్లో ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత టీడీపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎవరైతే ఈ గంజాయి సరఫరా చేసే వాళ్ళు పట్టుబడిన వాళ్ళకి పారితోషికం కూడా ఇస్తానని కూడా అనౌన్స్మెంట్ చేసి కట్టుదిట్టం చేశారు ఇప్పుడు నువ్వు ఇవన్నీ చెప్పకుండా ఏదో ఒక్క డక్క ముక్క నాకు మాటలు చెప్పేసిపోతావు అడగ డైరెక్టర్ రాజీన్ అని చెప్పేసి అన్ని తెలుసుకొని మాట్లాడను కదా సరే అన్నప్పుడు వన్ వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నాడు పదకొండు వచ్చాయి మరి అంత అద్భుతంగా పరిపాలన చేస్తుంటే నెగిరిలో నువ్వు నీ ప్రత్యర్థి పైన నీ ప్రత్యర్థి నలభై వేల ఓట్ల మెజార్టీతో గెలిచేడు నువ్వు ఓడిపోయావు ఐదు పది ఓట్లు కదా తల్ల నలభై వేల ఓట్లు మరి అంత నెగిరిలో ఎరగబెట్టుంటే ఎట్లా ఓడిపోయి నువ్వు చెప్ప ఎలా ఓడిపోయి నువ్వు బాగా చేస్తుంటావు నువ్వు అదేమంటే ట్యాంపరింగ్ అంటారు ఏవీఎంలో ట్యాంపరింగ్ చేసింది అందుకే ఓడిపోయి నువ్వు వన్ ఎయిట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్న జగన్మోహన్ రెడ్డి గారు పోనీ ఏదో ఒక పది సీట్లు ఇరవై సీట్లు ట్యాంపరింగ్ అంటే ఊకే వచ్చు పదకొండు సీట్లు మిగతా కాగెత్తుకుపోయిందా ఏదైనా మాటలు మాట్లాడడానికి కూడా అసలు భలే వచ్చేస్తాయా మీక ఎక్కడి నుంచి పట్టుకుని వస్తారో ఏమో అసలు నువ్వు ఉన్నావే నువ్వు ఎట్లా ఎంత డేంజర్ అంటే పాకిస్తాన్ డేంజర్ నువ్వు ఈ రాష్ట్రంలోనే ఉంటూ ఈ రాష్ట్ర ప్రజలకి ఇప్పుడున్న ప్రభుత్వం ఎంత మేలు చేస్తుంది అవి చెప్పకుండా ఆ ఎంతో ప్రగతిపథంగా ముందుకెళ్లిపోతున్న రాష్ట్రం మీద ఒక్క బురద చల్లి చేసే ప్రయత్నంలో ఎప్పుడు ముందుంటావు చూడు నువ్వు చాలా డేంజర్ రాష్ట్రానికి డేంజర్ నువ్వు నీకు ఆ విషయం అర్థం కావట్లా ఎందుకు ఇంత విష ప్రచారం చేస్తావు నాకు అర్థం కాదు హత్యలు అప్పుడు జరగలేదా ఎన్ని హత్యలు జరిగాయి రాష్ట్రం ఏమీ అభివృద్ధి చేశారు ఆ మన రాష్ట్రానికి అసలు రాజధాని లేకుండా అసలుకి ఎంత నీచాటి నీచంగా పక్క రాష్ట్రాలు కూడా మాట్లాడుకుంటుంటాయి ఆ మీ రాష్ట్రానికి రాజధాని లేదు ఏంటి అని అంటే ఐదు సంవత్సరాలు వేస్ట్ చేసి మళ్ళీ ఈరోజు ఎలా నోట్లో నోట్ల నుంచి మాటలు వస్తున్నాయి మాట్లాడడానికి మీరు ఏదో పెద్ద అభివృద్ధి చేసి ఏదో పెద్ద స్వర్ణాంతృప్తి చేసినట్టు ఎందుకు ఈ బిల్డప్లన్నీ ఇలా మాట్లాడబాకు ఉందతనంగా మాట్లాడు ఉందతన రాజకీయాలు చేయనువు ಸರಿನಾ